హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మొన్న మార్నింగ్ అన్నమాట. మొన్న మార్నింగ్ అయితే బయట నుంచి అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా కొద్ది హెడేక్ నాకు అదే విధంగా ఉండడం వల్ల ఇంక ఇంట్లో ఏం టిఫిన్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే మన టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చిండు. ఇడ్లీ మన ఊతప్పం తీసుకొచ్చిండు అనమాట. ఇంకా అవైతే తినేసినాం అనమాట. ఊతప్ప చాలా టేస్టీగా ఉంది. లోపల క్యారెట్, ఆనియన్ అవన్నీ వేసిళ్ళు, చాలా బాగుంది. ఇక కొత్తిమీర అవన్నీ వేసిళ్ళు. అండ్ చట్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అవైతే ఆ రోజు హనుమాన్ జయంతి రోజు. ఇదైతే నిన్న మార్నింగ్ అన్నమాట, సండే రోజు. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అక్కడ అవి టిఫిన్ తినేసినాకనైతే చాయ్ అయితే తాగేసినాం అనమాట. చాయ్ తాగేసినాక తర్వాత ఇంక ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ అన్నమాట, అంటే నిన్న. ఇంకా అక్కడైతే నేనైతే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టోడింగ్ కూడా ఫ్రెష్ అప్ చేసిన అన్నమాట. ఇంకా స్వీటీ అలా నుంచి వెళ్ళి బెడ్రూమ్లో నుంచి వెళ్ళి లేచి వచ్చి ఇక్కడ హాల్ రూమ్లో అయితే ఇంకా పడుకొని ఇంకా ఆవలింతలు అవన్నీ తీస్తూ ఉందన్నమాట స్వీట్ అయితే. ఇంకా నేనైతే తర్వాత వచ్చేసి ఇంకా అక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాక తర్వాత అయితే ఇంకా నేనైతే ఇంకా బొట్టు గిట్ల పెట్టేసుకొని జుట్టు కూడా వేసేసుకున్నా, టోనింగ్ కూడా పౌడర్ వేసిన అనమాట. ఇంకా సండే కదా పిల్లలు ఆడుకుంటారు అని చెప్పేసి ఇంకా స్వీట్ అయితే బెడ్రూమ్లో నుంచి వెళ్ళి లేచి వచ్చి అక్కడ హాల్ రూమ్లో దివాన్లో అయితే పండుకుందనమాట. ఇంకా అక్కడ వచ్చేసి టోన్ అయితే ఏదో అడుగుతూ ఉన్నాడు స్వీటీని అయితే. తర్వాత వచ్చేసి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం డర్టీగా ఉందని చెప్పేసి ఊడిన ఎంటికలన్నీ అవి బయట ఉండే అన్నమాట. బయట చుట్టి చుట్టి బయట పెట్టేశాను. తర్వాత ఇంకా అంతా తీస్తూ ఉంటే చిందరవందర అవుతూ ఉన్నాయి అవి వెంట్రుకలు. ఇంకా చిందరవందర అవుతూ ఉంటే ఇంకా ఏం చేశానంటే అది ఇంకొక సపరేట్ బాక్స్ పెట్టాను. ఎంటికలు చాలా ఊడుతున్నాయి అని ప్రతి ఒక్క బ్లాగ్లో నేను చెప్తూనే ఉన్నాను కదా. అయితే వాటికి ఒక సపరేట్ బాక్స్ పెట్టాను అనమాట. ఎంటికలు ఊస్తే అలా పెట్టుకోనికి ఇంకా వాటికైతే సపరేట్ బాక్స్ పెట్టేసిన. అయితే ఇంతకుముందు టేప్ ఉండే దాంట్లో పెట్టేదాన్ని అనమాట, రౌండ్ దాంట్లో. ఇంకా అవి ఎక్కడికి అవి రిండిపోయింది అనమాట. రిండి కిందికి గాలికి పడిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఆ బాక్సులను అయితే పెట్టేసిన అన్నమాట. మన ఒక ఫుల్ బాక్స్లో ఫుల్ బాక్స్ మొత్తం నిండిపోయిందనమాట. ఇంకా ఆ ఎంట్రుకలన్నీ తీసేసి ఆ బాక్స్లో పెట్టేసినాను. పెట్టేసినాక తర్వాత ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా మొత్తం పౌడరు అవన్నీ పడ్డాయి కదా, డర్టీగా ఉందని చెప్పాను కదా. ఇంకా అవి కూడా తీసేసి అది కూడా తీసేసి ఇంకా నీట్గా సర్దుకున్నాను అన్నమాట డ్రెస్సింగ్ టేబుల్ అయితే. అండ్ ఇంకా అది డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా సర్ది పెట్టేశాను అనమాట. నేను ఫోటో పెడతానని చెప్పాను కదా ఈ బ్లాగులో, ఈ బ్లాగులో అయితే పెట్టలేదండి, ఏమనుకోకండి. ఇంకా ఈడికే లెంత్ అయిపోయింది వీడియో, అందుకని చెప్పేసి ఈ వీడియోలో పెట్టలే. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా పెడతానండి. అసలు మర్చిపోయినా నేను ఆ ఫోటోను. ఇంకా అందుకని చెప్పేసి వీడియోలో అయితే పెట్టలేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను. ఆ ఫోటో అయితే పైనే ఉంది చూడండి, అక్కడ కనిపిస్తుంది మీకు. మొత్తం సరస్వతి దేవత మీద ఉందన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే మొత్తం నీట్గా అయితే సర్ది పెట్టాను అనమాట. ఎంట్రుకలు తీసి అందులో పెట్టేసి తర్వాత ఇంకా అవన్నీ మంచిగా ఎక్కడెక్కడ వస్తువులన్నీ నీట్గా సదిరి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది పెట్టేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా అద్దం ఉంది కదా డ్రెస్సింగ్ టేబుల్ది, ఆ అద్దం కూడా నీట్గా తుడిచేస్తే ఒక పని అయితే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవడమే ఈ పని చేసేస్తాను. ఇంకా టిఫిన్ ఇట్లా ఏం చేయలేదన్నమాట. టిఫిన్ కోసం అయితే ఇంకా ప్రిపేర్ చేయాలి. అండ్ మార్నింగ్ లేవడం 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 ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయినా, ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా చిమ్మేసుకున్నా. ఈ తర్వాత ఇంక ఈ పని అయితే జుట్టు వేసుకున్నాక ఆడ చిందర వందర ఎందుకో కనిపించింది నాకు, ఏ బాగాలేదని చెప్పేసి ఇంకా అవన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నాను అనమాట. సర్ది పెట్టుకున్నాక తర్వాత ఇంకా స్వీటీని కూడా బ్రష్ అయిపో అని చెప్తే ఇంకా ఆమె కూడా బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అవుతుంది అనమాట. ఇంకా అయిపోయాక ఇంకా వాళ్ళిద్దరికైతే అండ్ ఎప్పటికి ఒకటే టిఫిన్ అవుతుంది కదా, వెరైటీగా ఏదన్నా ట్రై చేద్దామని చెప్పేసి గోధుమ పిండితోనే దోశలు అయితే వేసాను అన్నమాట. చాలా బాగా వచ్చినాయండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేసుకోండి. చాలా బాగా వచ్చినాయి దోశలు అయితే. ఏం లేదండి, బియ్యం మన గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి మనం అప్పటిదప్పుడే వేసుకోవాలి. అంటే ఒక 2 గంటలు 3 గంటలు నానబెట్టడం ఏం అవసరం ఉండదు. ఆ గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ పోసేసి మంచిగా మన దోశ పిండి పోసుకుని దోశలు పోసుకుంటాం కదా, సేమ్ అట్నే కలిపి పెట్టుకొని దోశలు వేసుకుంటే దోశలు రెడీ అయిపోతాయి.
గోధుమ పిండి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. రెడీ అయిపోయినాయి అన్నమాట. రెండు అయితే వేసాను ఇప్పటికి, బాగానే వస్తూ ఉన్నాయి. ఇంకా రెండు అయితే వేసాను, బాగా వచ్చినాయి దోశలు అయితే సూపర్గా. ఇంకోటి కూడా వేసాను. పిండి అయితే ఫస్ట్ కలిపెట్టుకున్నాను, అంటే ఇప్పుడే పోసేటప్పుడే కలిపెట్టాను, అయినా మంచిగానే రెడ్గా వస్తూ ఉన్నాయి. ఇంక ఇది కూడా రెడీ అయిపోతుంది దోశ. పేనం ఎంత ఉందో అంత వెడల్పు వస్తుంది దోశ.
టిఫిన్ అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడైతే చాయ్ అయితే తాగుతున్నాను.
అరే పడుతుందన్న పద్ధతి ఈరోజు సండే ఉన్నది.
సండేనే మరి.
నేను అరే పడుతుందన్న పద్ధతి రేపు పోతే సండే వస్తుంది.
పిల్లలు కూడా ఊసి ఇచ్చేసిన, పిల్లలు అయితే తిన్నారు, ఆడుకుంటా ఉన్నారు.
నేను ఇప్పుడు కార్డ్బోర్డ్తో ఇల్లు తయారు చేస్తాను. ఇల్లు
ఏది
తయారు చేస్తాను దీంతో.
చికెన్ అయితే వండుతూ ఉన్నాను అన్నమాట. మంచిగా ఉడుకుతుంది చికెన్. ఇందులో వేసిన, ఎప్పుడైనా కడాయిలో వేసేది, ఇంకా ఇట్లా ఇళ్ళ కూడా టేస్ట్ చేద్దాం అని చెప్పేసి ఇందులో వండా. మంచిగా ఉడుకుతుంది.